పెద్దపళ్ల, పినపళ్ల గ్రామాల్లో ఒకటి పాయింట్ ఏడు కోట్ల నిధుల అభివృద్ధి పనులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. అనంతరం పదిహేడు మంది మహిళలకు ఇళ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పల్లెల్లో సమగ్ర అభివృద్ధి జరుగుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం పెద్దపళ్ల, పినపళ్ల, సందిపూడి గ్రామాల్లో ఒకటి పాయింట్ ఏడు కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులను ఆయన కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధితోనే దేశాభివృద్ధి సాధ్యమని గాంధీజీ చెప్పిన మాటను ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆచరణలో చూపిస్తుందన్నారు. ప్రతి గ్రామం అభివృద్ధి దిశగా దూసుకెళ్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏదల సత్యబాబు, సంగీత సుభాష్, దొడ్డ సుబ్బారావు, వక్కపట్ల లక్ష్మణరావు, తోరాటి వెంకటేశ్వరరావు, జాస్తి భాస్కర్రావు, వంటిపల్లి సతీష్, వంటిపల్లి పాపారావు, సలాది నాగేశ్వరరావు, కాల సాయిబాబు, సలాది సత్యనారాయణ, ఎంపీడీఓ రాజు, ఇతర ప్రభుత్వ అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ రోడ్లో పోసాం, ఎదరకు రావట్లేదు నువ్వు. సీని గారికి అలా ఉండు చూడబ్బాయి, అట్లే
మీరు అమ్మాయి వాళ్ళ వెనకాల.
ఇలా వచ్చేయండి, ఆరతి ఇచ్చేసి మీరు ఆ లేడీస్ అందరూ ఇలా వచ్చేయండి.
కొద్దిగా వెనకరండి.
ఇలా రండి అమ్మా, మీరు రండి, వచ్చి ఇలా ఈ పక్క నుంచి అమ్మా. కృషి చేశారు మీరు, మీరు అందరూ మర్చిపోకండి ఎమ్మెల్యే.
క్లియర్ చేసేయాలి అన్నీ ఎవరెలా చూపించేసి ఇప్పుడు చేసేయాలని చేసేమన్నాం అమ్మా.
ఓకే.
మనం
పక్క ఉండండి ఒకసారి, ఒకసారి అలా ఉండండి, ఒకసారి పక్క ఉండండి ఒకసారి. పర్లే పర్లే, చూడండి, చెప్పమని చెప్పండి, వచ్చేస్తారు వచ్చేస్తారు, చూసుకోమని వేస్తారా?
దండలే రాసిన దండలో సీన్ గారిది.
ఇలా బైక్ రావచ్చు ఎలా వచ్చింది?
మాయా
రావయ్యా.
అలా ఉండండమ్మా తల్లి. ఒకసారి ఒకసారి సార్ అలా ఉండండి. కొద్దిగా మన వాళ్ళు అనుకున్నాను. సార్ సార్ ఎలా చూడండి సార్. సార్ సీన్ గారు ఎలా చూడండి.
కొంచెం.